అమ్మ రిపోర్ట్ కార్డు
వచ్చాయా మార్క్స్?
వచ్చాయి.
ఓకే.
అమ్మ ఫస్ట్ వచ్చినానా?
ఫస్టా? ఎక్కడొచ్చు? రాలేదు కదా.
ఏంటమ్మా, నా హ్యాపీ కోసమైనా చెప్పచ్చు కదా, నేను హ్యాపీ పడ్డం ఇష్టం లేదా నీకు?
ఏంది హ్యాపీ హ్యాపీ బర్త్డేలో హ్యాపీ. ఓకే ఓకే హ్యాపీ కావాలి, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
అమ్మా సైను.
సైనా? మార్క్స్ ఎక్కడొచ్చాయి? మంచి మార్క్స్ రాలేదు కదా. సంతకం పెట్టేదేలే.
ఇల్లు ఇల్లు. అమ్మో అమ్మతే ఇంక ఈజీ కాదు.
చిన్ను,
చెప్పమ్మా.
జలుబు దగ్గు ఎక్కువ ఉన్నట్టు సిరప్ తీసుకురామ్మా.
తెస్తున్నాను, తెచ్చినమ్మా.
తెచ్చావా? ఉండమ్మా. ఏమమ్మా ఏమమ్మా అడుగు.
అమ్మ ఏంటమ్మా నన్ను కదులుతున్నావు?
మరి దీని మరి షేక్ వెల్ బిఫోర్ యూజ్ అని ఉంది కదమ్మా, అందుకే షేక్ చేస్తున్నానమ్మా.
అమ్మా అమ్మా అది సిరప్ని సేవ్ చేయాలమ్మా.
సిరప్నా? మరి క్లారిటీగా రాయాలి కదమ్మా.
అమ్మ ఆల్రెడీ అక్కడ రాసే ఉంది కదమ్మా.
నా అంత తెలివైన వాళ్ళకి ఇలా రాస్తే ఎలాగ అర్థమవుతుందమ్మా? సరే సిరప్నా? సారీ సారీ. సరే ఇంకో కప్పు తీసుకొస్తాను.
అమ్మ నాకంటే తెలివితేటలు లేనట్టుంది అమ్మ.
లాస్య, మన బాటా షోరూమ్కి వెళ్ళాను కదమ్మా, అక్కడ ఏమైందో నీకు తెలుసా?
వెళ్ళావు. తెలీదు.
నీకు ఒక జత, తమ్ముడికి ఒక జత చెప్పులు కొన్నాను. అయితే ఆ రెండిటికి ఆ డొక్కిచ్చాడమ్మా. ఇచ్చాడు. రెండు జతలు రెండు జతలు అయ్యాయి కదా, కవర్ కావాలా అని అడిగాడు. అయితే నేనేమన్నాను, కవర్ కావాలి అన్నాను. ఆ కవర్ ఎంత అన్నాడు అనుకున్నావు? పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు. అయితే చెప్పులు తీసి వచ్చావా
కొనలేదు కవరు, చెప్పులు వదలలేదు.
మరి?
అంతకు మించి వినియోగదారులు వినియోగదారులు
వినియోగదారుల చట్టంలో కంప్లైంట్ ఇచ్చావా?
అంతకు మించి.
ఏంటో చెప్పమ్మా.
చెప్పాలా? చెప్పాలా? చెప్పను, చూపిస్తా. ఓకే,
ఏంటో?
ఇలా పట్టుకొచ్చేసానమ్మా.
ఓ
బాగా చేసావమ్మా
బాగా చేసావమ్మా, శబాష్.
లాస్యమ్మా.
యా చెప్పమ్మా.
నడుము బాగా నొప్పేస్తుందమ్మా, పక్కింటికి వెళ్ళి కొంచెం మూవ అడిగి తీసుకురామ్మా.
అమ్మా అమ్మ వాళ్ళు చాలా పిస్తున్నారు అమ్మా. ఏమో డబ్బు మొత్తం ఉన్న డబ్బు సంపాదించి వాళ్ళు ఏం చేస్తారో తెలియదు నీకు. అంత పిస్తున్నారు.
అంత పిస్తున్నారులా? అవునా?
అవును.
మరి బాగా నొప్పేస్తుందమ్మా. మరి అయితే మన కబ్బోర్డ్లను మూవ తీసుకొచ్చి.
Hi friends, please hi friends please share, subscribe to this channel.